సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్స్ గా క్రేజ్ సొంతం చేసుకున్న భామలు చాలా మంది కెరీర్ బిగినింగ్ లో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. చాలా మంది భామలు ఇంటర్వ్యూలో కెరీర్ బిగినింగ్ లో కష్టాలను ఎదుర్కొన్నామని, ఎన్నో ఆడిషన్స్ ఇచ్చా అని చెప్పుకుంటూ ఉంటారు. ఈ బ్యూటీ కూడా కెరీర్ బిగింగ్ లో ఎన్నో కష్టాలను చూసింది. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ గా రాణించడం అంత ఈజీ కాదు. అవకాశాల కోసమే ఎంతో మంది చెప్పులు అరిగేలా తిరుగుతూ ఉంటారు. ఎన్నో ఆడిషన్స్ ఇస్తూ ఉంటారు. ఎన్నోసార్లు ఆడిషన్స్ లో రిజెక్ట్ అవుతూ ఉంటారు. ఎట్టకేలకు హీరోయిన్ గా అవకాశం అందుకుంటే చాలు వరుసగా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ హీరోయిన్స్ గా రాణిస్తున్నారు. కాగా తాజాగా ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్ గా రాణిస్తున్న ఓ ముద్దుగుమ్మ కెరీర్ స్టార్టింగ్ లో ఏకంగా 100 సార్లు రిజెక్ట్ అయ్యింది. ఇప్పుడు ఆమె ఇండస్ట్రీలో క్రేజీ బ్యూటీ గుర్తింపు తెచ్చుకుంది. ఇంతకు ఆ బ్యూటీ ఎవరో తెలుసా? ఆమె ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? ప్రియా బాపట్. ఈ అమ్మడు మరాఠా సినిమాల్లో ఎక్కువగా నటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. అలాగే బాలీవుడ్లోనూ నటించి మెప్పించింది. ఈ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి మెప్పించింది. ముంబైలో 1986లో జన్మించిన ఈ నటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా 2000లో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ బ్యూటీ సినిమాలు, సీరియల్స్, వెబ్ సిరీస్లు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంది ఈ చిన్నది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.